మందికి అన్నం పెట్టాలన్న ఆలోచన అందరికీ రాదు ఆకలి బాధ అన్నం విలువ తెలిసిన వాళ్ళకి అది సాధ్యం అలాంటి మంచి ఆలోచన దృక్పథం కలిగిన గొప్ప నాయకుడు కంది శ్రీనివాసరెడ్డి మూడేళ్ల క్రితం ఆదిలాబాద్ గడ్డపై నిత్యానదన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు పట్టణంలోని తన క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్ వద్ద ప్రతిరోజు వందలాది మంది ఆకలి తీర్చుతూ తమ గొప్ప మనసును చాటుకుంటున్నారు తన ఫౌండేషన్ ద్వారా ప్రతిరోజు వందలాది మందికి భోజనం పెడుతూ అందరి అభినందనలు అంటుకుంటున్నారు అక్కడ భోజనం చేసిన వాళ్ళ అంతా అన్నదాత సుఖీభవ అంటూ కందిశ్రీనివాసురెడ్డిని నిండు మనసుతో దీవిస్తున్నారు ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలంటూ తమ ఆశీర్వచనాలు అందిస్తున్నారు